గుంటూరు కారం సినిమాలో దోపిడీ పీడనకు వ్యతిరేకంగా ఉద్యమాలు నడిపిన మార్క్స్, లెనిన్ పేర్లను విలన్ పాత్రలకు పెట్టి అవమానపరిచినందుకు గాను karimnagar లో వామపక్ష విద్యార్థి సంఘ నేతలంతా ఆందోళనకు దిగారు. నగరంలోని తెలంగాణ చౌక్లో సినీ దర్శకుడు త్రివిక్రమ్ దిష్టిబొమ్మను దహనం చేశారు. త్రివిక్రమ్కి వ్యతిరేకంగా పెద్దపెట్టిన నినాదాలు చేశారు. తక్షణమే పేర్లను తొలగించాలని జిల్లా ఎస్ఎఫ్ఐ కార్యదర్శి గజ్జల శ్రీకాంత్, కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి తిప్పారపు సురేష్, జిల్లా డివైఎఫ్ఐ కార్యదర్శి తిరుపతి పేర్కొన్నారు. అంతేకాకుండా తెలుగు ప్రజలకు బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని సూచించారు. మార్క్స్, లెనిన్లు నిరంకుశ పెట్టుబడిదారీ వ్యవస్థకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన గొప్ప విప్లవకారులని ఈ సందర్భంగా కొనియాడారు. ప్రపంచంలో కోట్లాది మంది ప్రజలకు తిండి, స్వేచ్ఛ, సమానత్వం మార్క్స్, లెనిన్ పోరాటాల ఫలితమేనని, వారి స్ఫూర్తితోనే సాధ్యమైందని గుర్తు చేశారు. గొప్ప నాయకుల పేర్లను విలన్స్కి పెట్టడం డైరెక్టర్కి తగదని సూచించారు. సెన్సార్ బోర్డు ఇకనైనా చొరవ తీసుకుని సినిమాలో విలన్స్కు పెట్టిన పేర్లను తొలగించాలంటూ డిమాండ్ చేశారు. త్రివిక్రమ్ శ్రీనివాస్ పై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. లేని ఎడ్ల ఆందోళనను ఉధృతం చేస్తామంటూ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు కంపెల్లి అరవింద్, నగర అధ్యక్షుడు తిప్పారపు రోహిత్, కేవీపీఎస్ జిల్లా అధ్యక్షుడు కొంపెల్లి సాగర్, డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ నాయకులు లకుపతి, రత్నం, సురేష్, సందేశ్, శివ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల పన్నెండవ తారీఖు రోజు విడుదలైనటువంటి గుంటూరు కారం సినిమాలో డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు అందులో విలన్లుగా కరల్ మార్క్స్ పేరును, లెనిన్ పేర్లను పెట్టడాన్ని మేము అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాం. కరల్ మార్క్స్ అనేటటువంటి వ్యక్తి ఈ ప్రపంచంలోనే కార్మిక వర్గానికి అట్లానే శ్రామికులకు వాళ్ళ దోపిడీకి వ్యతిరేకంగా ఒక సిద్ధాంతాన్ని రూపొందించినటువంటి ఒక గొప్పనైనటువంటి మేధావి. అట్లాంటి ఒక వ్యక్తి యొక్క పేరుని ఆ సినిమాలో వెటకారంగా విలన్లను పేరు పెట్టడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. తక్షణమే త్రివిక్రమ్ శ్రీనివాస్ ఆ గుంటూరు కారం సినిమాలో పెట్టినటువంటి విలన్లకు పెట్టినటువంటి పేర్లను తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
త్రివిక్రమ్ సినిమా సినిమాలో మార్క్స్, లెనిన్ పేర్లను పెట్టుకొని ఈరోజు కోట్ల వ్యాపారం చేయాలని మీరు చూస్తున్న దర్శకత్వం శ్రీనివాస్పై తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఆ రోజు చూసినట్టయితే దేశంలో లెనిన్, మార్క్స్ పేదరికం ఎదుర్కొన్న దారిద్ర్యం నుంచి కార్మికులను చైతన్యం చేసి ఈరోజు ప్రపంచంలో పేరుగాంచిన మహా గొప్ప వీరులను ఈరోజు విలన్ పాత్ర చూపించడం చాలా దురదృష్టకరము. ఇప్పటికైనా సెన్సార్ బోర్డు స్పందించాలి. ఎవరైతే దర్శకత్వం వహిస్తున్నారో తక్షణమే శ్రీనివాస్పై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ఈ సందర్భంగా డివైఎఫ్ఐ, కేవీపీఎస్, ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో ఆ సినిమాకు వ్యతిరేకంగా దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. లేని పక్షంలో సినిమా థియేటర్ల ముందు మరింత ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము.
త్రివిక్రమ్ సినిమా ఏదైతే గుంటూరు కారం ఉందో అందులో లెనిన్, స్టాలిన్ పేర్లను విలన్లకు ఉపయోగించిన పరిస్థితి కనిపిస్తుంది. స్టాలిన్ కానీ, లెనిన్ కానీ, అదేవిధంగా మార్క్స్ కానీ సంబంధించిన వాళ్ళు ఈరోజు దేశంలో కార్మికుల కోసం, కర్షకుల కోసం అనేక ఉద్యమాలు చేసి కార్మికులకు పక్షాన్ని నిలిచిన గొప్ప మహావేత్తలు, ఉద్యమకారులు ఈరోజు స్టాలిన్ కావచ్చు, మార్క్స్ కావచ్చు, లెనిన్ కావచ్చు. కానీ అలాంటి వారి వ్యక్తులని పేర్లను ఈరోజు సినిమాలో ఉపయోగించడం చాలా దురదృష్టకరం. కాబట్టి ఇప్పటికైనా గుంటూరు కారం సినిమాలో ఉన్న లెనిన్ పేరు కావచ్చు, అదేవిధంగా మార్క్స్ పేరు తొలగించకపోతే రానున్న రోజుల్లో త్రివిక్రమ్ పైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. అదేవిధంగా సినిమా థియేటర్ల ముందు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేసి చేస్తామని సందర్భంగా తెలియజేస్తారు.